ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి వాత్సల్య జ్యోతికి అందరికీ స్వాగతం. శ్రీమద్ భగవద్గీత ఆరవ అధ్యాయమైన ధ్యాన యోగంలో, ఓ కృష్ణ, మనస్సు యొక్క స్వభావం అస్థిరంగా ఉంటుంది, దాన్ని నియంత్రించడం చాలా కష్టం అని అర్జునుడు అడిగిన ప్రశ్నకు శ్రీకృష్ణుడు ఇట్లా సమాధానమిచ్చాడు. ఓ మహాబాహు, నిస్సందేహంగా మనసు చంచలమైనది, దాన్ని నియంత్రించడం కష్టమే. కానీ నిరంతర సాధన మరియు వైరాగ్యం ద్వారా దానిని అదుపులోనికి తెచ్చుకొనవచ్చును అన్నాడు. మరి అంత బలవత్తరమైన మనస్సును ఏ విధంగా అరికట్టవచ్చును అంటే దానికి సరైన మార్గం సాధనయే అన్నారు స్వామి. అందుకు బాబావారు ఒక ఉదాహరణ చెప్పారు. ఒక రాజు గ్రామస్తులను పిలిచి తలా ఒక మేకను ఇచ్చి బాగా పెంచండి అని చెప్పారు. అయితే కొంతకాలం తర్వాత ఆ మేకను నా దగ్గరికి తీసుకురండి, అప్పుడు ఆ మేక ఆకులను తినకూడదు అని షరతు విధించాడు. అలా ఆకులను తినకుండా మేకను పెంచిన వారికి పదివేల రూపాయలు బహుమతి కూడా ఇస్తానని ప్రకటించాడు. గ్రామస్తులంతా మేకను తీసుకుని వెళుతూ, ఏమిటో వెర్రి మారాజు, మేకలు ఆకులు తినక మేకులు తింటాయా అనుకుంటూ వెళ్లారు. పులినో సింహంనో పెంచడం అంటే కష్టం, కానీ మెతక మేకను పెంచడానికి ఏం కష్టం, బాగా తిండి పెడితే అది ఆకుల జోలికి ఎందుకు వెళుతుంది అనుకుని బాగా మేపారు. నిర్మల అనే ఒక అమ్మాయి మాత్రం తన మేక ముందు ఆకులు పెట్టి అది మేయబోతే దాని మూతి మీద కర్రతో కొట్టేది. ఇక క్రమంగా ఆ మేక తన ముందు ఆకులు పెట్టినా వాటి వైపు కూడా చూడడమే మానేసింది. ఒకరోజు రాజుగారు అందరినీ మేకలను తీసుకొని రమ్మని ప్రకటించారు. అందరూ మేకలను ధీమాగా తీసుకొని వచ్చారు. వాటి ముందు ఆకులను పెట్టగానే ఆ మేకలన్నీ గబగబా మేశాయి. కానీ నిర్మల పెంచిన మేక మాత్రం ఆకుల వైపైనా చూడకుండా తన యజమాని చేతిలోని కర్ర వైపే చూస్తోంది. రాజుగారు అట్లా పెంచిన నిర్మలను నిర్మలకు పదివేల రూపాయలు బహుమానం ఇచ్చారు. అంటే సాధన మీద పనులు సమకూరు ధరలోన అన్నట్లు మనం కూడా ప్రలోభాలకు లోనవ్వకుండా స్వామి పాదాలనే శరణు వేడితే స్వామి అనుగ్రహానికి పాత్రులమవుతాము. ప్రశాంతి నిలయంలో పూర్ణచంద్ర ఆడిటోరియం కట్టక మునుపు అక్కడ ఒక పెద్ద షెడ్డు ఉండేది. అందులోనే భజన, స్వామి ఉపన్యాసాలు మొదలగు కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉండేవి. అక్కడ ఎండాకాలం చాలా వేడిగా ఉండేది. విపరీతమైన ఉక్కపోతకు మృదువైన స్వామి ముఖారవిందం చెమటతో తడిసిపోతుండేది.
అది చూసి బెంగుళూరు భక్తులు అంటే పద్మనాభన్ గారి పిల్లలు వాళ్ళంతా కలిసి పండుగలకు తమ పెద్దవాళ్ళు తమకిచ్చే డబ్బులన్నీ పోగు చేసి ఒక ఫ్యాన్ కొని స్వామి నలభైవ పుట్టినరోజుకు బహుమతిగా ఇవ్వాలని అనుకున్నారు. ఫ్యాన్ కొన్నారు. అతి ప్రయాసగా ఎట్లాగో రైలు, బస్సు, బండి మారి మారి ప్రశాంతి నిలయం చేరుకున్నారు. ఫ్యాన్ను ఒక తెల్లటి గుడ్డలో కట్టి వారు ఉన్న షెడ్డులో ఉంచారు. సాయంకాలం స్వామి దర్శనానికి వచ్చినప్పుడు, స్వామి మీ పుట్టినరోజుకు ఒక గిఫ్ట్ తెచ్చాము, దయచేసి స్వీకరించాలి అన్నారట. స్వామి వెంటనే డబ్బులు ఎక్కడివి అన్నారట. గౌరమ్మ పండుగకు, వినాయక చవితి పండుగకు మా పెద్దవాళ్ళు ఇచ్చిన డబ్బులన్నీ పోగు చేసుకుని స్వామి కోసం బహుమతి తీసుకున్నాం అన్నారట ఆ పిల్లలు. అప్పుడు స్వామి చాలా సంతోషం, చూడు వెంకమ్మ, పార్వతమ్మ, పిల్లలు బహుమతి తెచ్చారు అంటూ పదండి అదేమిటో చూద్దాం అన్నారట. తెల్లటి గుడ్డ కట్టిన ఫ్యాన్ను చూసి స్వామి ఇదేమిటి దయ్యమా అన్నారట. కాదు స్వామి, ఫ్యాన్ అని చూపించారట ఆ పిల్లలు. ఓ చాలా బాగుంది అన్నారట స్వామి. మరుసటి రోజు స్వామి వచ్చి సింహాసనం మీద కూర్చోగానే ఫ్యాన్ ఆన్ చేశారట పిల్లలు. చల్లటి గాలికి స్వామి ముంగురులు అందంగా కదులుతున్నాయి. పిల్లలు పట్టరాని సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. కొంచెం సేపయ్యాక స్వామి నెమ్మదిగా లేచి ఫ్యాన్ను భజన పాడే వారి వైపు గాలి వీచేటట్టుగా పెట్టమని చెప్పారట. ఇది చూసి పిల్లలు, అయ్యో స్వామి, మేము ఇంత కష్టపడి మా డబ్బులన్నీ దాచి కూడబెట్టి ఫ్యాన్ కొని తెచ్చింది ఆ భజన పాటలు పాడేవారి కోసమా, వాళ్ళు అసలు మాకు భజన ఛాన్స్ కూడా ఇవ్వరు అనుకుంటూ ఏడుపు ముఖం పెట్టుకొని కూర్చున్నారట. స్వామి వాళ్ళని చూస్తూ ఏమిటి క్యాస్ట్రాయిల్ మొహం పెట్టుకున్నారు అన్నారట. వాళ్ళప్పుడు స్వామి మేము మా డబ్బులన్నీ దాచిపెట్టి ఫ్యాన్ వాళ్ళ కోసం తేలేదు అని వాపోయారట. అప్పుడు స్వామి, అవును ఫ్యాన్ నేను కూడా కొంచెం సేపు పెట్టుకున్నాను కదా, కానీ ఈసారి నా పుట్టినరోజుకు నేను అడిగిన బహుమానం తీసుకురండి అన్నారట. పిల్లలు సంతోషంతో తప్పక స్వామి అన్నారట. వాళ్ళు మనసులో స్వామి ఏ సింహాసనమో అడుగుతారు, తేవచ్చు ఎలాగైనా అని అనుకున్నారట. అప్పుడు స్వామి వాళ్ళతో ఇట్లా చెప్పారట. స్వామి అర్థించు మీ నుండి సద్గుణములు, సర్వమానవ సోదర సఖ్యబుద్ధి, స్వార్థ త్యాగంబు, పరిశుద్ధ సంఘ సేవ, సాయికిచ్చెడు ధనమిదే సత్యముగను. స్వామిని ప్రేమించినట్లే తోటివారిని కూడా ప్రేమించాలని, నిస్వార్థంగా సేవ చేయాలని స్వామి చెప్పారు. అదే సాధన. ఈ సాధన వల్ల స్వామి అనుగ్రహానికి పాత్రులం కావచ్చు. సాయిరామ్.